కామారెడ్డి జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి భారీ వర్షాలు. బొగ్గుగుడిసె వాగులో పది మంది కార్మికులు చిక్కుకుపోయారు. వాటర్ ట్యాంక్ పైకెక్కి సహాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. బ్రిడ్జ్ నిర్మాణ పనుల కోసం వచ్చారు ఆ కార్మికులు. వరదలో చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తున్నారు కార్మికులు. కామారెడ్డి జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ఎల్లారెడ్డిలో కుండపోతకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బీసీ కాలనీలో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. కామారెడ్డి నుండి దృశ్యాలు చూస్తున్నాం. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కొన్నిసార్లు అది రోడ్డా నదులా అన్నట్లుగా ఉంది సిచ్యువేషన్. ప్రస్తుతం మనం ఒక దృశ్యాన్ని చూస్తున్నాం. కామారెడ్డిలో ఆ ఒక ట్యాంకర్ మధ్యలో నిలిచిపోయింది. భారీగా వరద పోటెత్తడంతో ట్యాంకర్ ముందుకు వెళ్లలేని పరిస్థితి. దీంతో అక్కడే ట్యాంకర్ ఉండిపోయింది. ఆ ట్యాంకర్ పక్కనే సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్న కొంతమంది ఆ మనుషులు అక్కడున్న దృశ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. సో అసలు అది ఒక రోడ్డుగా కూడా మనం ఊహించుకోలేకపోతున్నాం. అది రోడ్డా, నదా, వాగా, వంకన ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంది. సో
బ్రిడ్జ్ నిర్మాణ పనుల కోసం వచ్చిన కార్మికులు వాళ్ళందరూ అక్కడ వరదలో చిక్కుకొని ఆర్తనాదాలు చేస్తున్నారు ఆ కార్మికులు. ఆ విజువల్ చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్ లో రోడ్డు ఎట్లా పూర్తిగా తెగిపోయిందో చూడండి. పూర్తిగా అసలు ఒక్క ట్వంటీ పర్సెంట్ రోడ్డు మాత్రమే ఉంది. వరద ప్రవహిస్తూ రోడ్డు మీద నుంచి ఈ పక్కకు వెళ్తోంది. దీంతో అక్కడ పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.